Bapatla జిల్లా కర్లపాలెం మండలంలో ఈ రోజు ప్రకృతితో పండించిన కూరగాయల్ని మండలంలోని జాబ్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ రోజు పంచడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం ఎటువంటి రసాయనం కలపకుండా పంట వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. ఈ రోజు వారం వారం మండలం దగ్గర అమ్ముతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. నేను Bapatla డివిజన్లో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను.
అది సంగతి. నిన్న ఫోన్ చేసినట్టున్నావుగా.
సో ఈ రోజు ఏంటంటే మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రకృతి వ్యవసాయం చేత పండించినటువంటి కూరగాయల్ని మన ఎంప్లాయీస్ అందరికి కూడా అందు అందుబాటులో ఉంచాలని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ కూరగాయలు అన్నది పెట్టడం జరిగింది. అలాగే ప్రతి వారము మనకి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతి వారము ఆ మన ప్రకృతి వ్యవసాయం చేత పండించినటువంటి కూరగాయలు అన్నీ కూడా అందుబాటులో ఉంచుతామండి. అలాగే రైసు, అలాగే మన కూరగాయలు, అలాగే ఫ్రూట్స్, వెజిటేబుల్ మొత్తం అన్ని లీవ్స్ కానీ అన్ని మన ప్రకృతి వ్యవసాయం చేత పండించేటువంటి ఆయిల్స్ కానీ, అలాగే మన ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి పప్పులు కానీ అన్ని అన్ని రకాలు కూడా రైతులకి మన ఎంప్లాయీస్కి అందరికీ అందుబాటులో ఉంచాలని ప్రతి వారం వారం కూడా ఈ మండే మార్కెట్ అన్నది ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడ వారం వారం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అందుబాటులో ఉంటాయి. రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అలాగే ఎంప్లాయీస్ కావచ్చు, మండలంలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చండి. ప్రతి వారం వారం అందుబాటులో ఉంచుతాం.